నదిలో గల్లంతైన ఇద్దరి కోసం గాలింపు కొనసాగుతుంది. ఆదివారం నగరాన్ని వణికించిన వర్షానికి ఇప్పటికీ తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. మూసి నదికి చేరిన వరద ప్రవాహంలో ఇద్దరు వ్యక్తులు గల్లంతైన ఘటన కలకలం రేపుతోంది. ఘటన జరిగిన 2 రోజులైనా ఇప్పటికీ వారు కనబడకపోవడంతో వారి కుటుంబంలో ఆందోళన నెలకొంది. రెస్క్యూ ఆపరేషన్ ముమ్మరంగా కొనసాగుతుంది. గల్లంతైన ఇద్దరిని వెతకడానికి DRF, GHMC టీంలు, స్థానిక వాసులు, బాధితుల కుటుంబ సభ్యులు కూడా గాలింపు చర్యలు చేపట్టారు. ప్రధాన మూసీ నది పరివాహక ప్రాంతాలైన చాదర్ఘాట్, మూసారాంబాగ్ బ్రిడ్జ్, నాగోల్, తార్నాక వంటి ప్రాంతాల్లో గాలింపు కొనసాగుతుంది.